తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. మరి యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబానికి, కుటుంబంలోని ప్రతి బిడ్డలకు, దైవజనులందరికీ శుభములు, వందనములు. Praise the Lord. పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా.
తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంకనెత్తుకొని కాపాడును. యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లి అయినా మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. తల్లి అయినా మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. నీ పాదము తొట్రిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానము చేసిన యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. పర్వతాలు తొలగవచ్చు, తత్తరిల్లు మెట్టలన్నీ వీడిపోదు నా కృప నీకు. నా నిబంధన తొలగదు. పర్వతాలు తొలగవచ్చు, తత్తరిల్లు మెట్టలన్నీ వీడిపోదు నా కృప నీకు. నా నిబంధన తొలగదు. దిగులు పడకు, భయపడకు, నిన్ను విమోచించెదా. నీదు భారమంత మోసి నాదు శాంతినొసగెదా అని చెప్పి వాగ్దానము చేసిన యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంకనెత్తుకొని కాపాడును. యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి అందరికీ వందనాలు. దేవుని మహాకృపను బట్టి, దేవుని నామాన్ని బట్టి మీకు అందరికీ మరి ఒకసారి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దేవుని పరిశుద్ధ నామానికే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, ఆమేన్. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. అందరము ఏకీభవిద్దాం. ఇది ప్రార్థన వల్లనే సెలవిచ్చిన దేవాది దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మన వైపే చూస్తున్నాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మన ప్రార్థనలకు జవాబిచ్చేలాగున మనమందరము ఏక మనసు కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ, కృప, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన. ఇదిగో ఉదయకాలం నుంచి ఇంతవరకు మమ్మలను కాచి కాపాడి సంరక్షించినందుకు మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, అబ్బా తండ్రి అని పిలిచే భాగ్యం నాకు మాకు దయచేశారు. ఇదిగో ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా, Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను దీవించండి, వారి మీద మీ దృష్టిని ఉంచండి నాయన. భయపడకుము, నేను నిన్ను విడవను, ఎన్నడూను ఎడబాయనని వాగ్దానం ఇచ్చిన దేవుడు, వారి పట్ల మీ కృపా, కరుణ, దయ చూపించమని వేడుకొంచున్నాను అయ్యా. మరి ఈ బిడ్డలు నాయన తండ్రి ఉదయకాలంనే లేచి 5 గంటలకే లేచి పరిశుద్ధ వాక్యం చదివి మీ పాద సన్నిధానంలో మోకరించి ప్రార్థించి నీతో సహవాసం చేసి మీ నామాన్ని బట్టి దినాన్ని మొదలు పెట్టడానికి వీరికి కృప చూపించమని వేడుకుంటున్నానయ్యా. అనుదినము మొరపెడుతున్నాము, ప్రార్థిస్తున్నాము వీరి కొరకు నాయన తండ్రి. మేమెంతో నాయన మీరు చెప్పిన విధంగా నాయన ఈ బిడ్డల కొరకు, వీరి బాగు కొరకు, వీరి యొక్క ఆశ్చర్య అద్భుత కార్యాలు జరుగుట కొరకు ప్రార్థిస్తుంటుండగా విని జవాబిచ్చి ఆశ్చర్య అద్భుత కార్యాలు చేసే గొప్ప దేవుడవు తండ్రివి నాయన. మీ నామానికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్. తండ్రి, మరి ఈ సమయంలో ఈ బిడ్డలను దర్శించండి నాయన, కుటుంబాలను దీవించండి, కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, తల్లిదండ్రులను దీవించండి, పసిబిడ్డలను దీవించండి, యవనస్తులను దీవించండి నాయన. నడిప్రాయంలో ఉన్న ప్రతి బిడ్డలను కూడా దర్శించండి, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను దీవించండి అయ్యా. వారందరికీ మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదల దయచేయండి. కుటుంబాల్లో ఉన్న సమస్యలను దూరపరచండి నాయన తండ్రి. ఆ బిడ్డలకు నాయన కావలసిన ఈవులను అనుగ్రహించండి నాయన. కుటుంబంలో సఖ్యత దయచేయండి, ఐక్యత దయచేయండి, ప్రార్థనా జీవితం దయచేయండి అయ్యా. మొరపెడుతున్నాం నాయన, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని సెలవిచ్చిన దేవుడవు నాయన. ఆశీర్వదించండి అయ్యా, పరిశుద్ధపరచండి.
ఈ బిడ్డలందరూ నాయన కుటుంబ ప్రార్థనలు చేసుకునే భాగ్యం దయచండి. అనుదినము కుటుంబ ప్రార్థనలు చేయడం ద్వారా నాయన మీ యొక్క సన్నిధి నిరంతరము నిలిచి ఉంటుందయ్యా. ఏకాంత ప్రార్థనలు ఎవరికి వారు చేసుకునే భాగ్యం దయచేయండి. సంఘంలో ప్రార్థన విజ్ఞాపనలో కలిసి ప్రార్థించే భాగ్యం దయచేయండి నాయన. తండ్రి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి దైవజనులను బట్టి నేను ప్రార్థిస్తున్నాను. వారు చేసిన సేవలను జ్ఞాపకం చేసుకున్నాండి అయ్యా. వారు ప్రార్థిస్తున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దయచేయండి నాయన. వారు రిటైర్మెంట్ అయినా కూడా వారు ప్రార్థిస్తూనే ఉంటారు నాయన. ప్రపంచం కొరకు నాయన, యొక్క రాష్ట్రాల కొరకు, దేశం కొరకు, దేశంలో ప్రతి పరిస్థితుల కొరకు, సంఘాల కొరకు ప్రార్థిస్తున్న ఆ బిడ్డల ప్రార్థన విజ్ఞాపనలను మొరలను ఆలకించి అంగీకరించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. ఈ సమయంలో నాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు నాయన. ప్రార్థన ఆలకించువాడా మీకు స్తోత్రాలు నాయన. ఆలకించి జవాబిచ్చే దేవుడు నాయన తండ్రి, విని ఊరకుండే దేవుడు కాదయ్యా. మీకు స్తోత్రాలు నాయన తండ్రి, మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన ఈ కుటుంబాల్లో నివసిస్తున్న ప్రతి బిడ్డలకు నాయన, పసిపిల్లలు నాయన తండ్రి ఈ మధ్య కాలంలో నాయన పిల్లల్ని ఎత్తుకుపోతున్నారని భయపిస్తున్నారయ్యా. కానీ యేసుక్రీస్తు ప్రభువారి మరి వారి మీ దృష్టి ఆ కుటుంబాల మీద ఉన్నప్పుడు ఎవరు కూడా ఆ కుటుంబాన్ని తాకలేరయ్యా. పసిబిడ్డలను సంరక్షించి దీవించినందుకు స్తోత్రాలు నాయన. నాయన అదేవిధంగా స్కూళ్ళలో పాస్ అయ్యి కాలేజీలో 10th class pass అయినటువంటి బిడ్డలు కాలేజీలకు స్కూళ్ళకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వారికి సహాయం చేయండి నాయన. ఏ సబ్జెక్ట్లో వారు వెళ్ళాలనుకుంటున్నారో వారిని దర్శించండి, దీవించండి నాయన. ఈ భయంకరమైన దినాల్లో లక్షలు లక్షలు చదువులని బాధపడుతుంటుండగా ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా ఆ బిడ్డలను తప్పించండి, సహాయం చేయండి నాయన. వారికి తగిన విధంగా మీ కృపను కుమ్మరించండి. అదేవిధంగా తండ్రి వారి చదువుల్లో సహాయం చేయండి. మరి ఫెయిల్ అయ్యి మార్క్స్ తక్కువ వచ్చిన బిడ్డలు నీరసపడిపోకుండా దేవుడు గొప్పవాడు, దేవుడు తలుచుకుంటే నాయన మంచి భవిష్యత్తు ఇస్తాడనే నమ్మకంతో విశ్వాసంతో మరి తండ్రి ఆ బిడ్డలు కూడా వారికి వచ్చినటువంటి సీట్లలోనే అడ్జస్ట్ అయ్యి నాయన చదువులు ముందుకు కొనసాగుటకు సహాయం చేయండి నాయన. మీకు స్తోత్రాలు. ఆ బిడ్డలకు మీరు ధైర్యం దయచేయండి అయ్యా. తిరిగి సంవత్సరం అంతా కష్టపడి చదివితేనే మంచి మార్క్స్ వస్తాయని ఆ బిడ్డలకు దైవ జ్ఞానము తెలివి దయచేయండి నాయన. ఆరోగ్యం ఆయుష్ కాపుదలు దయచేయండి. ఏ బిడ్డ తప్పిపోకుండా కాపాడండి. యవనస్తులు తప్పిపోకుండా వారి మత్తుమందులకు కానీ ఆడపిల్లల బానిస లోను కాకుండా సహాయం చేయండి నాయన. వారి జీవితాలను కట్టండి అయ్యా, నిలబెట్టండి, పరిశుద్ధపరచండి, ప్రార్థనా జీవితం దయచేయండి నాయన. తల్లిదండ్రులు చెప్పిన మాట వినటానికి మీ సన్నిధానంలో నాయన పరిశుద్ధ వాక్యం చదువుతూ ప్రార్థిస్తూ వారి జీవితాలు కట్టుకునే జ్ఞానం వారికి దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి వారి ప్రతి అవసరతలు తీర్చండి, కుటుంబ అవసరతలు తీర్చమని వేడుకుంటున్నాను నాయన. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను దూరపరచండి నాయన. అప్పుల నుంచి విడుదల దయచేయండి అయ్యా. ఆయన ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన. తండ్రి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు దైవ జ్ఞానము, నడిపింపు, క్షేమం దయచేయండి.
నాయన తండ్రి, విధవరాండ్లను దర్శించండి. విధవరాల పక్షంగా వ్యాజ్యమాడతానన్న దేవుడు వారినందరినీ ప్రార్థనా పరులుగా మార్చండి. వారి జీవితాలు నీకు అంకితం చేసుకుని బహుగా ప్రార్థించే బిడ్డలుగా బలా నమ్మకమైన మంచి దాసురాలనే స్థితిలో వారిని ఉంచండి అయ్యా. వారికి సహాయం చేయండి నాయన. వారెవరినీ బాధ పెట్టకుండా మీ కంచెను వేయమని వేడుకుంటున్నాను. అనాథలను దర్శించండి, రక్షించండి. వారికి మీ కాపుదల, మీరే వారికి ఆదరణ దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దర్శించండి నాయన. అనారోగ్యంతో బాధపడుచు తల నుంచి అరిపాదం వరకు ఎన్ని రకాల బాధలు బాధపడుతున్నారో ఆ బిడ్డలందరినీ దర్శించండి నాయన. నాయన ఆ బిడ్డలకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. ఆయన తలనొప్పుల నుంచి విడుదల, చెవి నొప్పి నుంచి విడుదల నాయన, కంటి బాధల నుంచి విడుదల నాయన తండ్రి. అదేవిధంగా గొంతుకు సమస్యలు ఆయన, త్రోటుకు సంబంధించిన సమస్యలు నాయన తండ్రి, చెస్ట్లో ఉన్నటువంటి బాధలు, గుండె సంబంధించిన, మెదడుకు సంబంధించినటువంటి వ్యాధులు, పెరాలసిస్ నుంచి విడుదల నాయన తండ్రి. అదేవిధంగా నరాలకు సంబంధించిన బాధ నుంచి విడుదల దయచేయండి అయ్యా. అదేవిధంగా నాయన కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, లంగ్స్కు సంబంధించిన వ్యాధులు నాయన, అదేవిధంగా ఎముకలకు సంబంధించిన వ్యాధులు, కండరాలకు సంబంధించిన వ్యాధులు, చర్మ వ్యాధులు, ఇటువంటి వాటన్నిటి నుంచి విడుదల దయచేయండి. క్యాన్సర్స్ నుంచి విడుదల దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డను తాకండి. షుగర్, బీపీ, థైరాయిడ్ నుంచి విడుదల దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. ఎంతోమంది బిడ్డలు ప్రార్థనా విజ్ఞాపనలు ఇస్తున్నారయ్యా. వారందరినీ దర్శించండి, దృష్టించండి. వారికి సాక్ష్యాలు, మంచి సాక్షి జీవితం గడుపుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. అదేవిధంగా గర్భ సంతానం లేని బిడ్డలకు సంతానం దయచేయండి నాయన. దేవా, వారికి సంతోషం దయచేయండి నాయన. ప్రార్థనా జీవితం దయచేయండి అయ్యా. గర్భిణీ స్త్రీలను దర్శించండి నాయన. వారికి ఇచ్చిన గర్భాన్ని బట్టి మీకు స్తోత్రాలు. తల్లి బిడ్డలకు, కడుపులో పెరుగుతున్న బిడ్డకు, తల్లికి స్వస్థత, ఆరోగ్యం దయచేయండి నాయన. వారికి నార్మల్ డెలివరీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను అయ్యా. ఏ విధమైన అపాయాలకు లోను కాకుండా మీ కాపుదల, మీ కంచెను వేయండి నాయన. దైవ సేవకులను దీవించండి అయ్యా. వారు చేస్తున్న పరిచర్యలను, వారి సంఘాలను, సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ఐక్యత దయచేయండి, ఏకాగ్రత దయచేయండి, ఏక మనసు దయచేయండి, ఏక ప్రార్థన దయచేయండి నాయన. గొప్ప దైవ దీవెనలు కుమ్మరించిన రాజకీయాలను యేసుక్రీస్తు ప్రభువారి నామమున కొట్టివేయమని వేడుకుంటున్నానయ్యా. మీరు సర్వ సృష్టికర్త అని గుర్తుంచుకునే భాగ్యం దయచేయండి. వాక్యానుసారంగా జీవించే భాగ్యం దయచేయండి నాయన. పరిశుద్ధ గ్రంథం నుండి పాస్టర్ గారి ద్వారా మీరు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడేది పాస్టర్ గారు కాదు, దేవాది దేవుడని గుర్తుంచుకొని నాయన నన్ను గురించే మాట్లాడని వారికి వారు ఆలోచించకుండా నాయన మీరు మాట్లాడుతున్నప్పుడు ప్రతి ఒక్కరిని దృష్టి నుంచుకొని మాట్లాడతారని తెలుసుకునే భాగ్యం దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ప్రయాణించే వారిని, ప్రసవించే స్త్రీలను, రోగులను, విధవరాన్లను, పసిబిడ్డలను, దిక్కులేని వారి అనాథలను నాయన రకరకాల బాధలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ఆదరించండి, స్వస్థత దయచేయండి నాయన. నాయన మరి అవుట్ ఆఫ్ కంట్రీస్కి బయలుదేరుతున్న ప్రతి బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణాలు దయచేయండి. 2 వీలర్, 4 వీలర్ నాయన, అదేవిధంగా బస్సుల్లోనూ, ట్రైన్లలోనూ నాయన, ఏరోప్లేన్లలోనూ ప్రయాణిస్తున్న ప్రతి బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణం దయచేయండి నాయన. అవుట్ ఆఫ్ కంట్రీస్లో నాయన ఉద్యోగాల నిమిత్తమై, చదువుల నిమిత్తమై, వివాహాలు చేసుకుని అక్కడే సెటిల్ కావాలని ప్రయత్నిస్తున్న బిడ్డలు నాయన, మరి ముస్లిం కంట్రీస్లో కష్టపడి పనిచేస్తున్న బిడ్డలు, వారి కుటుంబాలు బాగుపడాలని ఉన్న ప్రతి బిడ్డలకు క్షేమకరమైన జీవితాలు దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన తండ్రి. అదేవిధంగా నాయన వ్యాపారస్తులను దీవించండి, వారు చేస్తున్న వ్యాపారాలను ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి. దేవా, యెరూషలేం క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం. యెరూషలేమును ప్రేమించి వారు వర్ధిల్లుదురన్నావు. అక్కడ పరిస్థితులన్నీ చక్కపరచండి నాయన. నాయన అక్కడున్న ప్రతి బిడ్డలకు రక్షణ మారుమనసు దయచేయండి, క్షేమం దయచేయండి నాయన. మీకే స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా నాయన నీతి నిమిత్తమై హింసింపబడి వారు ధన్యులన్నావు తండ్రి. నీ నామాన్ని బట్టి హింసింపబడుతున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి, వారికి క్షేమం దయచేయండి నాయన. మీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా దీవించండి. ఎన్నో ఆత్మలను రక్షించడానికి వారికి నాయన పరిశుద్ధాత్మదేవ మీ సహాయం అందించమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా నాయన తండ్రి, మరి ప్రతి బిడ్డను మీరు దర్శించినందుకు స్తోత్రాలు. మా ప్రార్థనలకు జవాబు దయచేసినందుకు స్తోత్రాలు. అనుదినం ప్రార్థించే అవకాశం మాకు దయచేసినందుకు స్తోత్రాలు. దేవా, మరి ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను నాయన, కన్నీరు విడుస్తూ ఏమి చేయలేని స్థితిలో, భయంకరమైన స్థితులలో లోనైన ప్రతి బిడ్డలను, చీకటి అంధకార శక్తులతో బాధపరిచిన బిడ్డలను, దురాత్మల చేత బాధపరిచిన బిడ్డలకు విడుదల, ప్రశాంతత దయచేయండి నాయన. వారికి గొప్ప ప్రశాంతత దయచేయండి, నెమ్మది దయచేయండి నాయన. మీ హస్తాన్ని చాపండి అయ్యా, కుటుంబాల్లో నెమ్మది దయచేయండి. అదేవిధంగా నాయన మీరు ఏర్పాటు చేసుకునే ఆయన ఈ యొక్క సేవ నిమిత్తమై ఏర్పాటు చేసిన మోషే గారిని బట్టి స్తోత్రాలు. బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, ఆయన ప్రయాణాన్ని సుఖవంతం చేయండి నాయన తండ్రి. ఆ బిడ్డకు క్షేమకరమైన ప్రయాణం దయచేసి నాయన ఆయనను, ఆయన గారి బిడ్డలను, భార్యను, వారి తల్లిని, వారి కుటుంబ సభ్యులను, ఆయన చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించండి. ఆయన చేస్తున్న ఉద్యోగాన్ని కూడా దీవించండి నాయన. నీ కుమారుణ్ణి దర్శించండి, మీ యొక్క జ్ఞానంతో నింపండి నాయన. క్షేమం దయచేయండి, కృపాక్షేమములతో కృపా సత్యములతో నడిపించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు. ఇంకా బహుగా వాడుకొనమని, మీ చిత్త ప్రకారం మీ ఆలోచన ప్రకారము ఈ యొక్క Calvary Kiranalu నడిపించమని వేడుకొంచున్నాను. ప్రార్థనకు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకు మీకు స్తోత్రాలు. నాయన శ్రావణిని బట్టి, తన భర్తను బట్టి, కుమార్తెను బట్టి స్తోత్రాలు. ఆమె ఉద్యోగ విషయంలో మీరు సహాయం చేశారని నమ్ముతున్నాము. ఆమె సర్టిఫికెట్ విషయంలో మీ సహాయం అందించండి. వారు చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించండి నాయన. ఇంకా బలపరచండి అయ్యా. ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. బిడ్డ ఎదుగుదలలో సహాయం చేయండి. నన్ను బట్టి మీకు స్తోత్రాలు. నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన. నాయన తండ్రి, నాకు మీరు ఏర్పాటు చేసిన పరిచర్యలను ఆశీర్వదించండి. నేను అనేటువంటి గర్వం రాకుండా నా దేవుడు గొప్పవాడు, ఆయన జరిగిస్తున్న పరిచర్యలను బట్టి స్తోత్రాలు నాయన. ఆయన గొప్పవాడు, ఆయన నామానికి మహిమ కలుగునుగాక అనే ఆ యొక్క సేవా కార్యక్రమాన్ని మీరు ఫలవంతం చేయమని, మీ నామాన్ని మహిమపరచుకోమని వేడుకుంటున్నాను. ప్రతి ప్రార్థనకు జవాబు దయచేయండి అయ్యా. అదేవిధంగా నా రక్త సంబంధికులను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను, నా భర్త తరఫు వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి నాయన. నాయన, ఈ రేపటి దినమున మైకేల్ అభిషేక్, మేరీ సంహితాలు బయలుదేరి నాయన మరి ఆస్ట్రేలియాకు బయలుదేరుతుంటుండగా వారి ఫ్లైట్ను మీ ఆధీనంలో ఉంచుకోనండి తండ్రి. మీ చిత్త ప్రకారము బిడ్డలను నడిపించి వారి జీవితాలు సరిచేయండి. నూతనంగా వివాహమైన ఆ బిడ్డలను ఆశీర్వదించమని వేడుకుంటూ వారి నాయన దినదినము ప్రవర్తమానమై మీ అందు విశ్వాసం కలిగి భయభక్తులు కలిగి నీ బిడ్డలుగా వెలిగించుటకు సహాయం చేయమని వేడుకుంటూ నాయన ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజాము నుంచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని వేడుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. మరి యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబానికి, కుటుంబంలోని ప్రతి బిడ్డలకు, దైవజనులందరికీ శుభములు, వందనములు. Praise the Lord.
పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా.
తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలి.